Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మరొక నూతన దినం మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాలను చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి త్రిత్వము త్రియేక దేవుడు అనే విషయంలో మనము చాలా అంశాలు ధ్యానం చేస్తూ లేఖనాలను పరిశోధిస్తూ వచ్చాము. అయితే త్రిత్వమే అనే ఒక సబ్జెక్ట్లో ఎం ప్రసాద్ బ్రదర్ అంట, ఆ బ్రదర్ పెట్టారు కామెంట్ ఏంటంటే, మహాదేవుడు మన రక్షకుడైన Yesukreesthu ప్రభువారు అని తీతు పత్రికలో రాయబడిన మాట అదంట దేవుడు మహిమతో రెండోసారి వచ్చేటప్పుడు దాని గురించి అది రాయబడ్డది అని చెప్పేసి ఆయన కొత్త వ్యాఖ్యానం చెబుతున్నారు. అది యేసు ప్రభు గురించే చెబుతుంది. ఆయన మహాదేవుడని, మన రక్షకుడైన యేసు ప్రభు అని యేసుప్రభు గురించే అక్కడ రాయబడింది, అక్కడ తండ్రి గురించి కాదు. ఎందుకంటే యేసుప్రభు బైబిల్లో దేవుడని ఎక్కడ రాయబడదని చాలామంది ప్రశ్నించారు. మీకు తెలుసో లేదో బ్రదరు, బైబిల్లో చూపించండి యేసుప్రభు దేవుడిని ఎక్కడ రాయబడింది అన్నారు చాలామంది. అంటే యేసుప్రభు దేవుడు కాదని వాళ్ళు అనుకుంటూ వాళ్ళు అడిగితే ఆ లేఖనమే చూపించటం జరిగింది. యేసుప్రభు దేవుడు, మహాదేవుడు. తర్వాత రోమపత్రిక కూడా చూపించాను కదా. ఏమండి, మన పితరులు వారి ఈరులో
రోమపత్రిక
ఈయన నిజమైన దేవుడు, మన రక్షకుడైనటువంటి యేసుప్రభు అని రోమపత్రికలు కూడా మనము తొమ్మిదో అధ్యాయంలో చదువుకొని ధ్యానం చేశాం కదా.
రోమపత్రిక
కనుక ఈ లేఖనాలను జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి.
క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి
ఆయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము
నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడయుండి క్రీస్తు ఈరులో పుట్టెను.
స్తోత్రార్హుడై ఉన్నాడు. పుట్టాడు.
అంటే దేవుడు యేసుప్రభు దేవుడు అనటానికి రుజువులుగా తీతుపత్రిక, రోమాపత్రికలో, ఇంకా కొన్ని యోహాను పత్రికలో నేను చూపించాను. ఒకసారి ఓపికతో లేఖనాలు తీసి చదవండి. డౌట్ వచ్చిన వారు తప్పేం లేదు, మీ డౌట్ వ్యక్తం చేయడం తప్పు లేదు, కానీ ఆలోచించాలని ప్రేమపూర్వకంగా మరి మనవి చేస్తున్నాను. ఇంకా మీరు అందుబాటులో దగ్గరలో ఉంటే మనం కూర్చొని కూడా త్రిత్వం ఎలా త్రిత్వం అయ్యాడనేది కూడా మనం ధ్యానం చేయొచ్చు. ఏ ధ్యానం చేసినా నేను చెప్పినటువంటి ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది ఎపిసోడ్ ఉదయకాల ధ్యానాలు చూడండి. మీరు లైన్లో ఉంటాయి, మీరు నా మా ఛానల్లోకి వెళ్తే లైన్లో ఉంటాయి అవి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేఖన ఆధారంతో మరి ధ్యానం చేయటం జరిగింది, గమనించండి. అయితే ఈరోజు మనము ఆ ధ్యానం చేయబోయే విషయంలో ఏమిటంటే, మరి హిందూ పురాణాల గ్రంథంలో కూడా త్రిమూర్తులని ఉంది కదా, త్రిమూర్తులని ఉంది కదా, మరి దాన్ని దీన్ని ఒకటిగా అనుకుందామా అని ఎవరికైనా డౌట్ వచ్చినా, ఎవరైనా ఆలోచించినా, అది ఆ త్రిమూర్తులు అనేదానికి ఆ శివుడు లేదంటే విష్ణువు, మహేశ్వరు వీళ్ళ ముగ్గురికి విభేదాలు ఉన్నాయి, యుద్ధాలు జరిగాయి. కొంతమంది ఏమో విభజించుకున్నారు వీళ్ళను. కొంత కొంతమంది శైవులు అని వైష్ణవులని రెండు తెగల వారు విభజించుకొని యుద్ధాలు చాలా జరిగాయి వాళ్ళకి. కానీ ఆ విషయాన్ని మనం గమనించాలి, దానికి దీనికి పోలిక లేదు. త్రిమూర్తులకు త్రిత్వానికి పోలిక లేదు. మన తండ్రి అయిన దేవుడు Yesukreesthu ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు. మరి వారు ఎక్కడా విభేదించినట్టు కానీ ఒకరికొకరు వ్యతిరేకంగా పనిచేయలేదు. ఏకాత్మ ఏక మనసు కలిగి ఒకే ఆత్మ కలిగి ఒకే ఆలోచనతో పనిచేశారు. ఒకే బత్తాయి పండులో మూడు తొనలు అని మనము చాలా క్లుప్తంగా లేదంటే అర్థమయ్యేటట్లు ధ్యానం చేస్తూ వచ్చాం. అందుకే యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట మాట ఏంటంటే, మీరు నన్నెవరికి చాటి చేయుదురు? ఎవరి ఎవరికి సాటి చేయుదురు? నేను ఎవరితో చాటి అవుదును? ఎవరితో నన్ను పోల్చగలరు అని పరిశుద్ధ దేవుడు యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనకు రాయబడినటువంటి మాటను మనము చూస్తున్నాం. కనుక దేవుని గురించి ఆలోచించినప్పుడు దేవుడు అన్న మాట ఏమండి, దేవుడు అన్న మాట మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మన మనోనేత్రాలకు ఏమండి దేవుని యొక్క ఆ పరిశుద్ధ తాకిడి తగిలినప్పుడు దేవుడేంటో అర్థమవుతున్నాడు, దేవుడేంటో అర్థమవుతున్నాడు. మనం చాలాసార్లు ఏం చెప్పుకున్నాము అంటే ఈ ఈ ప్రత్యేకమైనటువంటి లేదంటే మన మనోనేత్రాలు తెరవబడినప్పుడు ఆ దైవరూపము మూడు ప్రత్యేకమైనటువంటి తొనలు కలిగినటువంటి ఒకే బహువచనము లేదంటే బత్తాయి పండు ఆ చర్మంతో ఇమిడి ఉన్నటువంటి ఆ మహాపురుషుడు అని మనము దేవునికి మౌ దేవుని మౌలిక స్వరూపాన్ని మనము ఆ ఈ సత్యాన్ని మనము ఏం చేసామంటే అంగీకరించాము, ధ్యానం చేస్తూ వచ్చాము. అదే క్రమంలో మనిషి కూడా ఒక త్రిత్వము.
మనిషి కూడా ఒక త్రిత్వము. ఈ త్రిత్వము మానవుడు ఎలాగయ్యాడు త్రిత్వం అంటే, మానవుడు కూడా దేవునిలాగే ఒక త్రిత్వము. మనం చదువుకున్నటువంటి లేఖనాలకు వెళ్ళే ముందు చూడండి, దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు మనము మన రూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నారు కదా. మన రూపమందు మన పోలిక చొప్పున బహువచనం పలికాడు. మన రూపమందు మన పోలిక చొప్పున అంటే వారు బహుళత్వం కలిగి ఉన్నారు, మనిషి కూడా బహుళత్వం కలిగి ఉండాలి. దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే నరుని చేసిన దేవుడు త్రిత్వమై ఉన్నాడు, నరుడు కూడా త్రిత్వమై ఉన్నాడు అనేది అర్థం చేసుకోవాలని దేవుడు ఏం చేశాడంటే, ఏమండి, మన రూపమందు మన స్వరూపమందు మూడు విభాగాలుగా ఒకే వ్యక్తిని చేయటము ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశము. ఎందుకు అంటే దేవుడు త్రిత్వమై ఉన్నాడు. ఏమండి, ఇక్కడ మన బహువచనము ప్రయోగ ప్రయోగించాడు కదా దేవుడు. బహువచనము లేదంటే బహుళత్వము, ఆ తొనల్లో మూడు తొనలు తన పోలికలో మానవుని యొక్క మానవునికి మానవుని కూడా అదే రూపంగా చేయాలని. ఏమండి, మానవుడు కూడా ఒక త్రిత్వము. ఎవరంట? మానవుడు కూడా ఒక త్రిత్వము అని మనము లేఖనాల్లోనూ చదువుకున్నాం. లేఖనాల్లో చదువుకున్నటువంటి విషయం ఏంటంటే, మానవుడు త్రిత్వం ఎలాగయ్యాడు? శరీరము, ఆత్మ, ప్రాణము, ఈ మూడు ప్రత్యేకమైనటువంటి తొనలు. శరీరం, ఆత్మ, ప్రాణము, ఈ మూడు ప్రత్యేకమైనటువంటి తొనలతో ఉన్న నిండినటువంటి మనుష్యుడు. కాబట్టి ఈ ప్రత్యేకమైన ఈ ముగ్గురు మనుషులు కారు, ముగ్గురు మనుషులు కాదు, మన ముగ్గురు మనుషులు మా ఒక వ్యక్తి ఒక మనిషే. ఈ ఒక మనిషిలోనే త్రిత్వం ఉంది. ఏమిటి ఆ త్రిత్వము అంటే? శరీరము, ఆత్మ, ప్రాణము. ఈ శరీరము, ఆత్మ, ప్రాణదేహాలను మనం కలిపినప్పుడు ఒకే మనిషి. ఈ ఒకే మనిషి ఎలాగైతే ఉన్నాడో దేవుడు కూడా అలా ఉన్నాడు అని మనిషి స్పష్టంగా అర్థం చేసుకోవటానికి మనిషిని దేవుడు అలాగ చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అందుకే ఈయన నరుని తయారు చేసినప్పుడు భక్తుడైన యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట రాయబడింది. భక్తుడైన యెహెజ్కేలు ఏమంటున్నాడు తెలుసా? నరరూపి అంటే దేవుని రూపంలో ఉన్నాడు అని యెహెజ్కేలు ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో అక్కడ ఆయన రాస్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుణ్ణి చూడగలిగే ఆయన ఏమండి నరరూపిగాను ఉన్నాడు తప్ప ఆ సింహాసన ఆసనం మీద ఆయన ఎలా కనిపిస్తున్నాడు యెహెజ్కేలు కంటే ఒక గద్దలాగనో, ఒక సింహం మూతిలాగనో, ఒక గద్ద మూతిలాగనో కనిపించట్లేదు. ఎలా కనిపించాడు అంటే నరరూపి. ఇరవై ఆరో వచనంలో ఆయన నరరూపిగా మనకు కనబడుతున్నాడు. చూడండి, బైబిల్ తీసి చూడండి, కావాలంటే బైబిల్ తీసి చూసి చదివితే అక్కడ మనకు ఆ దేవుని పోలిక త్రిత్వము అనటానికి అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథంలో చూడండి. యెహెజ్కేలు గ్రంథంలో మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఏమంటారంటే, వాటే తలల పైన ఆ మండలం పైన మండలం పైనున్న నీలకాంతమై నీలకాంతమైనను నీలకాంతమయమైన ఆ సింహాసనము వంటి ఒకటి కనబడెను.
తల పైనున్న మయమైన సింహాసనం మరియు
మరియు ఆ సింహాసనము వంటి దాని మీద నరరూపియగు ఒకడు ఆసీనుడయ్యుండెను.
నరరూప
అబ్బా, నరస్వరూపి, నరరూపి, నరస్వరూపి, ఒకడు నరస్వరూపి అక్కడ ఆసీనుడై ఉన్నాడు అని యెహెజ్కేలు గ్రంథంలో రాయబడినటువంటి మాట.
నరస్వరూపి.
ఇంకొక మాటను చూస్తే తెసలోనికి పత్రిక చూడండి ప్రియాదైవజనమ, మొదటి పత్రిక ఐదో అధ్యాయము, తెసలోని పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో కూడా ఎంత క్లియర్గా పౌలు భక్తుడు వివరిస్తున్నాడంటే, సమాధానకర్త యొక్క దేవుడు మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవముయు శరీరమును మన ప్రభు అయిన Yesukreesthu రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడును గాక. అంటే ఇక్కడ మీ ఆత్మ, జీవము, శరీరము అంటే ఈ ప్రాణం అనే దానికి జీవమును పోల్చాడు పౌలు భక్తుడు. అయితే మీ ఆత్మ, మీ జీవము, మీ శరీరము మూడు త్రిత్వమై ఉన్నాడు. ఆత్మ, శరీరము, ఆత్మ, ప్రాణము, ఈ మూడు కలిపితే ఒక మనిషి అయ్యాడు. మరి మనిషిలోనే త్రిత్వం కనపడుతుంటే మరి మనం ఇంకా కొన్ని విషయాల్లో అంగీకరించకుండా దాన్ని సులభంగా త్రోసివేసే క్రమం ఉంటే దేవుడు మనల గురించి ఏమనుకుంటున్నాడు ఒకసారి ఆలోచించండి ప్రియా దైవజనమ. ఇంకొక విషయం నేను మీకు జ్ఞాపకం చేసి ప్రార్థన చేసుకుందాం.
లూకా సువార్త పదహారు అధ్యాయంలో ఇక్కడ యేసు ప్రభు చెబుతున్నటువంటి ఒక చరిత్రాత్మకమైన జరిగిన స్టోరీ జరిగిన స్టోరీ ఏమిటి అంటే, ధనవంతుడు లాజరు. ఈ ధనవంతుడు లాజరు ఉండేవారు. ధనవంతుడు బాగా గర్వించి ఉండేవాడు, లాజరు పేదవాడు. అయితే వాళ్ళిద్దరికి ఒకసారి మరణం వచ్చింది. ఈ మరణం వచ్చినప్పుడు ధనవంతుడేమో పాతాళానికి వెళ్ళాడు, దరిద్రుడేమో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అయితే ఈ పాతాళంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది మనం చూడాలి. ఈ పాతాళములు ఎవరున్నారు అంటే చూడండి, పదహారు అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుతున్నాను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరు చూసి, తండ్రి అయిన అబ్రహాము నాయందు కనికరపడి తన వేలు నాయందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను అగ్ని జ్వాలలలో వేతన పడుతున్నానని కేకలు వేసి చెప్పెను.
ఆనుకొని లాజరు తన వేలి కొన నేలలో నా నాలుక యాతన పడుతు చెప్పు.
చూడండి, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పై వచనం ఇరవై రెండవ వచనం కూడా చదువుదాం. ఇరవై రెండవ వచనంలో, ఆ దరిద్రుడు చనిపోయెను, దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను, ధనవంతుడు కూడా చనిపోయెను, పాతి పెట్టబడెను.
దేవత ఆను పాతి పెట్టబడి
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచుండెను.
పాతాళం బాధపడుచు.
ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. పాతి పెట్టబడినటువంటి శరీరము ధనవంతుడున్నాడు. పాతి పెట్టబడినటువంటి శరీరం ఎక్కడుంది? భూమిలో ఉంది. మరి పాతాళంలోకి వెళ్ళిన ధనవంతుడు ఎవరండి? ఆత్మ. పాతాళంలోకి వెళ్ళిన ధనవంతుడు ఆత్మ. పాతాళానికి వెళ్ళిపోయాడు అంటే ఆత్మను ధనవంతుడనే పిలువబడుతుంది లేఖనము. ఈ పాతి పెట్టబడిన శరీరాన్ని ధనవంతుడనే పిలువబడుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. మనిషిలో త్రిత్వము, మానవుల్లో త్రిత్వం ఉంది. ఆ త్రిత్వము దేవుడిలో ఉంది. ఆ దేవుడే మనిషినిలాగా తయారు చేసి ఆయన త్రిత్వమని రుజువు చేయటానికి మనిషిని త్రిత్వముగా నిర్మించాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకే మన పోలిక చొప్పున ఎవరిని చేయుదుము? నరులను చేయుదుము రండి అని త్రిత్వమైనటువంటి దేవుడు బహు బహువచనముతో బహుళత్వముతో మాట్లాడినటువంటి మాట. ఏమన్నాడు? దేవుడు మన అన్నాడా లేకపోతే నా అన్నాడా? మన అన్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, నరులను చేయుదమని అన్నాడు కదా. ఈ విషయాన్ని గమనించండి, అర్థం చేసుకోండి. ఏదో ఆ తప్పుడు సిద్ధాంతం తెచ్చి ఇది నిజమని చెప్పటం కాదు. ఇది లేఖనం ఏమి చెప్పుచున్నది, లేఖనాల్లో ఏమున్నది, లేఖనాన్ని అర్థం చేసుకోండి అని చెప్పటమే ఈ సర్వసత్యము. కనుక ప్రియా దైవజనమ, కనుక మనిషి ఒక త్రిత్వము, దేవుడు ఒక త్రిత్వము. మనిషిని త్రిత్వముగా దేవుడు ఎందుకు చేశాడంటే ఆ నిజ దేవుడైనటువంటి ఆ త్రిత్వమైన దేవుడు దేవుడైనటువంటి ఆ బత్తాయి బత్తాయి పండు చర్మముతున్న బత్తాయి పండులో తొనలు ఎలాగా మూడు ఉన్నాయో, లేకపోతే కొన్ని తొనలు ఉన్నాయో, అలాగే దేవుడు తండ్రి అయిన దేవుడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. కుమారుడైన దేవుడు భూమి మీదకి వచ్చి మానవాళి రక్షణ కొరకు ఆయన రక్తము చిందించడానికి సిద్ధపడ్డాడు. రక్తము చిందించినటువంటి ఆ దేవుడు మళ్ళీ ఆరోహణమైనప్పుడు ఈరికి ఈరికి సర్వసత్యం బోధించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఏమండి, పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తి కాకపోతే ఆయన దుఃఖపరచకుడు అని తెస్సలోనిక పత్రికలో పౌలు భక్తుడు ఎందుకంటాడు? పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటే దుఃఖం మనిషికి వస్తుందా లేకపోతే ఆత్మకు వస్తుందా చెప్పండి? మనిషి అంటే ఆ ఉండండి, ఆ ఆత్మ మనిషి కలిపి మానవ రూపంలో వ్యక్తికి వ్యక్తికి వస్తుంది, వ్యక్తికి వస్తుంది, ఒక వ్యక్తికి వస్తుంది దుఃఖం కదా.
ఆత్మకే వస్తుంది.
లేదా మాయా స్వరూపంలో ఉంటే దుఃఖం రాదు, ఒక వ్యక్తి రూపంలో ఉంటే దుఃఖం వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి. కనుక పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి, యేసు ప్రభు ఒక వ్యక్తి, తండ్రి అయిన దేవుడు సమీపించరాని తేజస్సులో ఆయన దిగి వస్తే మనం బ్రతకలేం. కనుక ఆయన ఒక వ్యక్తి. ఇది స్పష్టంగా క్రైస్తవ లోకము అర్థం చేసుకోవాలని మనం చేస్తూ రండి ప్రార్థన చేసుకుందాం. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, మనం ధ్యానం చేస్తూ ఉందాం. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యాన్ని ప్రభువా నీరు కట్టి ఫలింపచేసి అందరికీ అర్థమయ్యేలా కృప చూపించండి, అందరిని ఆకర్షించండి, ఫలింపచేయండి. అయ్యా, ఈ ప్రయాస వ్యర్థమవ్వకుండా కృప చూపించి మహిమ పొందమని, దినదీవిన దిన రక్షణ దయచేయమని, చిన్న మనం మీ పాసాన్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.